పది నెలలుగా పెండింగ్లో ఉన్న B C, S C, S T hostel mess ఛార్జీలు చెల్లించకుండా తిరస్కరించిన ఫైనాన్షియల్ సెక్రటరీ రామకృష్ణను వెంటనే తొలగించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ r krishnaiah డిమాండ్ చేశారు. బీసీ విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో విద్యానగర్ బీసీ భవన్లో హాస్టల్ విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎంపీ r krishnaiah హాజరై మాట్లాడుతూ మార్చి నెల ముప్పై ఒకటో తేదీ ఆర్థిక సంవత్సరం ముగిసిందని, కేటాయించిన బడ్జెట్ ల్యాప్స్ అవుతోందని, గత పది నెలలుగా హాస్టల్ మెస్ బిల్లులు, మూడు సంవత్సరాల ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడంతో విద్యార్థులు అష్టకష్టాలు పడుతున్నారని అన్నారు. వెంటనే బడ్జెట్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బీసీ హాస్టల్ మెస్ బిల్లులు చెల్లించకపోవడంతో హాస్టళ్లకు సప్లై చేసే నిత్యావసర సరుకులు వ్యాపారస్తులు ఆపివేశారని, దీంతో హాస్టళ్లు మూసివేసే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఏడు వందల బీసీ, పదిహేను వందల ఎస్సీ ఎస్టీ హాస్టళ్లలో నివసించే ఎనిమిది లక్షల మంది విద్యార్థులు తీవ్ర మానసిక ఆందోళనకు గురవుతున్నారని అన్నారు. రాష్ట్రంలోని రెండు వందల తొంభై ఐదు బీసీ కాలేజీ హాస్టళ్లకు, మూడు వందల ఇరవై ఒక్క బీసీ గురుకుల పాఠశాలలకు ఒక్కదానికి కూడా సొంత భవనాలు లేవని, వాటన్నింటికీ సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని హాస్టల్ బకాయిలు వెంటనే చెల్లించాలని, బడ్జెట్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. హాస్టల్ మెస్ ఛార్జీలు చెల్లించకుండా తిరస్కరించిన ఫైనాన్షియల్ సెక్రటరీ రామకృష్ణను వెంటనే తొలగించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ ర్యాలీలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జు కృష్ణ, నీలా వెంకటేష్, నందగోపాల్, రాజ్ కుమార్, జీలపల్లి అంజీ, భాస్కర్ ప్రజాపతి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఉన్నాయి. మరి ఈరోజు కరెంటు బిల్లులు కూడా దాదాపు రెండు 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 సంవత్సరాల నుంచి కరెంటు బిల్లులు చెల్లించకపోతే, ఈరోజు కరెంటు కట్ చేస్తే ఎగ్జామ్స్ పీరియడ్లో ఏ విధంగా పిల్లలు చదువుకుంటారు, ఏ విధంగా వాళ్ళు పాస్ అవుతారు, ఆ ప్రభావం ఎగ్జామ్ మీద పడుతుందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఉత్తగా రాలేదు హాస్టల్. కృష్ణన్న గారు ఐదు రోజులు ఆమరణ దీక్ష చేస్తే ఈ సంక్షేమ హాస్టల్ ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది. మరి ఈరోజు సంక్షేమ హాస్టల్ గండి కొట్టే ప్ర గత ప్రభుత్వం చేసిన తప్పే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే తప్పుదోవలో పోతా ఉంది. మరి ఫీజు రింబర్స్మెంట్ చెల్లిస్తలేదు, సంక్షేమ హాస్టల్ సొంత భవనాలు చేస్తలేదు, సెక్రటరీ మరి ఈరోజు ఫైనాన్స్ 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 వాళ్ళు రిజెక్టెడ్ అని మెసేజ్ పంపిస్తారా, సిగ్గుందా మీకు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. బిడ్డ కృష్ణన్న గారు శాంతియుతంగా చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలని చెప్పి ఈరోజు నల్ల కండువాలతోటి ఈరోజు నిరసన చెప్తా ఉన్నాం. బిడ్డ చెప్ప చెప్తున్నాము, సెక్రటరియట్ సెక్రటరియట్ కూడా ఈ రెండు వందల తొంభై హాస్టల్ విద్యార్థులను తీసుకొచ్చి బద్దలు కొడతామని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. బిడ్డ మీరు ఏ విధంగా మీటింగ్ పెడతారో చూస్తాం. ఇక్కడ ప్రజా ప్రజావాణి ప్రోగ్రామ్ అవుతుంది కదా, ఆ రోజు మా హాస్టల్ విద్యార్థులందరం దాదాపు రెండు వేల మంది పోయి ఒకటే వినతి పత్రం ఇస్తాం, మీరు అన్ని ఎక్కడ పోయినా కూడా నిరసనలు చెప్తాం, ముఖ్యమంత్రి సభలను కూడా అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎన్నో మిలిటెంట్ పోరాటాల వల్ల ఇక్కడ హాస్టల్స్ ఉన్నాయి, ఏ దేశం లేవు, ఎక్కడ రాష్ట్రంలో లేవు. పెట్టిన ప్రభుత్వం ఏది? కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కృష్ణ పోరాటం చేసి పెట్టించిండు. మరి అది కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీదనే ఉందని చెప్పి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎన్నో ఎన్నో ఆశలతోటి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఇదా మీరు చేసేది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి దృష్టి, మీరు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఒకసారి హాస్టల్కి రండి, హాస్టల్ సమస్యలు తెలుసుకోండి, హాస్టల్లో ఒక పూట భోజనం చేయండి, మీకు హాస్టల్ గురించి తెలుస్తుంది. ఎక్కడో సెక్రటరియట్లు ఉండి మీరు హాస్టల్ సెక్రటరియట్ భోజనం చేయడం కాదు, పదిహేను రూపాయల భోజనం ఏ విధంగా సాధ్యమని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. మాకు ఈరోజు తక్షణమే హాస్టల్ మెస్ ఛార్జీలు చెల్లించకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.